నా పేరు Kothapalli Venkataramana, Buddhist monument and protection committee ప్రధాన కార్యదర్శిని. మా సంఘం అంతా కలిసి ఈరోజు విశాఖపట్నం జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. విషయం ఏమిటంటే, ప్రాచీన తొట్లకొండ రెండు వేల ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన తొట్లకొండపై రకరకాల ప్రైవేటు వ్యక్తులు కబ్జా కోసం రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. దానికి ప్రతి ప్రభుత్వం కూడా సహకరిస్తుంది. మేమేమంటున్నామంటే, ఒక మాన్యుమెంట్ని, ఈ దేశ చరిత్రని, ఈ దేశ ధర్మాన్ని ప్రపంచానికి చాటించిన బౌద్ధ ధర్మం తాలూకు మాన్యుమెంట్స్ కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది, నేటి పాలకులది, అధికారులది. ఈ అధికారులే ఆ కొండను కబ్జా చేయాలని రకరకాల ప్రయత్నం చేస్తూ ఉంటే ఎవరికి చెప్పుకోవాలి మేము? ఇప్పుడు జరిగిన సంఘటన ఏమిటంటే, తొట్లకొండపై ప్రాచీన కట్టడాలు, మాన్యుమెంట్స్, అక్కడ వారిలో ఆ రోజుల్లో వాడినటువంటి అవశేషాలు ఏం కనబడితే అక్కడ మ్యూజియం ఒకటి కట్టారు, అక్కడ పెడదామని. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఒక ప్రైవేట్ వ్యక్తికి క్యాంటీన్ ఓపెన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. ఇది అంత అన్యాయం అండి. అక్కడ ప్రైవేట్ క్యాంటీన్ పెట్టవలసిన అవసరం ఏమొచ్చిందండి? అంటే పర్యాటక ప్రాంత అభివృద్ధి అన్న పర్యాటక ప్రాంత పర్యాటకం అనే పేరుతో పవిత్రమైనట్టు ప్రాచీనమైన తొట్లకొండ నాశనం చేయడానికి ఇది ఒక ప్రయత్నం. ఈరోజు క్యాంటీన్ అంటారు, రేపు హోటల్ అంటారు, రేపు క్లబ్ అంటారు, రేపు తన పబ్ అంటారు, తన సినిమా అంటారు, రకరకాలుగా వచ్చి ప్రాచుర్యాన్ని అంతరం చేయాలని చేస్తున్న ప్రయత్నం. కాబట్టి గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు ఉండేటప్పుడు ఏడు ఎకరాలు ఫిల్మ్ క్లబ్కి ఇచ్చారు. విశాఖపట్నం బౌద్ధులు, దళిత సంఘాలు, విశాఖపట్నం ప్రజలందరూ కలిసి పోరాటం చేయడం వల్ల ఆగింది. సేమ్ అదే పరిస్థితి ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చారు అన్నమాట. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అక్కడ దట్టు ఏంటంటే రెండు కేసులు కోర్టులో ఉన్నాయి. హైకోర్టులో రెండు కేసులు పెండింగ్లో ఉంటుండగా మీరు ఎలాగిస్తారు అంటే ఇది కోర్టు ధిక్కారం కదా. అందువల్ల ఈరోజు అయ్యా మీరు అక్కడ ప్రైవే ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడం తప్పు కాబట్టి వెంటనే వాటిని తొలగించి పరిరక్షించాలని చెప్పి జిల్లా కలెక్టర్ కోరాం. లేని పక్షంలో మేము ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం.
కలెక్టర్ గారు ఏం చెప్పారా?
కలెక్టర్ గారు సదా ఎప్పుడు కూడా ఉంటాయి కదా, చట్టం తను తన పేరు చేసుకెళ్ళిపోద్దని ఒక సినిమా డైలాగ్ ఒకటి ఉంది. అలాగే కలెక్టర్ గారు ఏమన్నారంటే వెంటనే పరిశీలిస్తాం, చర్య చర్య తీసుకుంటాం అన్నారు. తీసుకోవడం తీసుకుంటే మంచిదే, మేము కాదంటలేదు. ఎందుకంటే ఆయన జిల్లా కలెక్టర్ గారు మేజిస్ట్రేటు. కాకపోతే మాత్రం మా పోరాటం సాగుతూనే ఉంటుందని తెలియజేస్తున్నాం.